క్రీస్తు నందున పరిశుద్ధులందరికీ ప్రభైన క్రీస్తునామంలో శుభాభివందనాలు దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం యహోవా నీవు నాకు దీపమై ఉన్నావు యహోవా చీకటిని నాకు వెలుగుగా చెయ్యును రెండవ సమయలు ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం నేను వెలుగులో ఉన్నానా అయితే ప్రభువా నువ్వే నా దీపంగా ఉన్నావు నువ్వు నా జీవితం నుండి తప్పుకుంటే నాలో ఇక ఏ ఆనందమూ ఉండదు కాని నువ్వు నాతో ఉన్నంతకాలం సమయానుకూలమైన కాగడాలు నేను పట్టుకోనక్కర్లేదు నేను సృష్టించుకున్న సౌఖ్యమనే కొవ్వొత్తులు వెలిగించుకోనక్కర్లేదు మీద ప్రకాశించే దేవుని సన్నిధికాంతి ఎంత అద్భుతమైనది లైట్ హౌస్ గుర్చి మనం వినే ఉంటాం అది ఇరవై మైళ్ళ దూరం నుండి కూడా కనిపిస్తూ ఉంటుంది అలాగే ఎహోవా మనకు దగ్గరగా ఉన్న దేవుడు మాత్రమే కాదు ఎంత దూరంలో ఉన్నప్పటికీ ఆయన కనిపిస్తూనే ఉంటాడు శత్రుదేశ ఉన్నవారికి ఆయన కనిపిస్తూనే ఉంటాడు ప్రభువా నీ ప్రేమ నా హృదయాన్ని నింపింది కాబట్టి ఒక పరలోకపు దేవదూతలా సంతోషిస్తున్నాను నేను చీకటిలో ఉన్నానా అలా అయితే ప్రభువా నా చీకటిని వెలుగుగా చెయ్యి అప్పుడు నా పరిస్థితులన్నీ చక్కబడతాయి అవి అంతకంతకూ ప్రియమైనవిగా అభివృద్ధి చెందుతాయి మేఘాలు దట్టంగా పేరుకుపోతూ చిమ్మ చీకటిలో నన్ను ముంచివేసినా ప్రభు హస్తాన్ని మాత్రం నేను చూడగలను నాలో వెలుగును పోగొట్టుకున్నా నా స్నేహితుల మధ్య నాకు వెలుగు దొరకకపోయినా లోకంలో ఎక్కడా నాకు వెలుగనేది కనబడకపోయినా నాకున్న ధైర్యం ఏమిటంటే ఆదిలో వెలుగు కలుగునుగాక అని దేవుడు చెప్పినప్పుడు వెలుగు కలిగింది కదా అలాగే కూడా నా విషయంలో వెలుగు కలుగునుగాక అని చెబుతాడు వెంటనే వెలుగు కలుగుతుంది నేను సూర్యప్రకాశం చూచేటట్టు ఇప్పుడే ఆయన మాటలాడతాడు కాబట్టి నేను చావక సజీవుడనై ఉంటాను నా జీవితంలో పగలు ప్రారంభమయ్యింది ఈ మధురమైన ధ్యాన వాక్యమే ఒక ఉదయ నక్షత్రంలా నాలో వెలుగులు విరజిమ్ముతూ ఉంది ఇప్పటికే చాలా గంటలు గడిచిపోయాయి కాబట్టి నేనిప్పుడు ఆనందంతో చప్పట్లు కొడతాను దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు తిరిగి మరలా రేపటి హృదయకాల సమయంలో కలుసుకుందాం అంతవరకు సెలవు మే గాడ్ బ్లెస్ యూ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించడం కాక ఆ మేన్